సంస్కృతిలో ఎంత తేడాయో చూడండి. ఇవాళ చిన్న చిన్న పిల్లల్ని కూడా కూర్చోపెట్టుకుని పెద్దవాళ్ళు నాన్న సారీ నాన్న, ఏమనుకోకు నాన్న, సారీ నాన్న అని బతిమాలుతూ ఉంటారు. చిన్న పిల్లవాడి దగ్గరికి వెళ్ళి పెద్దవాళ్ళు సారీ చెప్పడం అన్నది మన సంస్కృతిలో లేదు. అలా చెప్పకూడదు. పిల్లవాడు సంధ్యావందనం చేసినా కూడా అధిక్షేపించానని అన్నగారు గణపతి శాస్త్రి గారు పూజామందిరంలోకి వెళ్లి లెంపలేసుకుని నమస్కారం చేశారు. పిల్లవాణ్ణి నిష్కారణంగా మందలిస్తే పెద్దలు పూజామందిరంలో క్షమార్పణ చెప్పేవారు పూర్వం. అంత గొప్ప సంప్రదాయం కలిగి వెడితే చంద్రమౌళీశ్వరారాధన జరుగుతోంది. ఆ రోజులలో పీఠాధిపతులు చంద్రమౌళీశ్వరారాధన చేస్తుంటే ఎంత తాదాత్మ్యతతో చేసేవారంటే, పైగా కంచిలో ఉన్నటువంటి శివలింగం యోగలింగం, దాన్ని శంకర భగవత్పాదాచార్యుల వారు కైలాసం నుంచి తీసుకొచ్చినటువంటి ఐదు లింగములలో ఒక లింగం ఇప్పటికీ కంచి పీఠంలో పూజింపబడుతుంది. ఆ యోగలింగానికి అర్చన చేసేటప్పుడుట ఆనాడు పీఠాధిపతుల చేతులలోకి ఒకవేళ మూడాకులు లేనటువంటి మారేడు దళములు రెండాకులున్నవి ఒకాకు ఉన్నవి చేతిలోకొచ్చినా వారు చెయ్యి చాపి ఆ బిల్వదళాలు ఇలా పట్టుకుని తిప్పి చంద్రమౌళీశ్వర లింగం మీద వేస్తుంటే మూడాకులున్నవి లింగం మీద పడేవిట, మూడాకులు లేనివి వెనక్కి జారిపోయేవిట. అసలు ఆ చంద్రమౌళీశ్వరారాధన చూడడానికి కొన్ని వేల మంది వెళ్ళి చూసేవారు. ఎన్నడూ ఆయనకి సన్యసించాలనేటటువంటి కోరికే లేదు. అలా జీవితం నడుస్తున్నటువంటి రోజులలో వారు మిషనరీ స్కూల్లో చదువుకునేవారు. పైగా వారికి చిన్నతనంలో బైబిల్ కంఠస్థం. అలా చదువుకుంటున్నటువంటి రోజుల్లో అందరికన్నా బాగా చదివేవారు. ఒకనాడు ఇన్స్పెక్టర్ ఆఫ్ స్కూల్స్ ఆ పాఠశాలని తనిఖీ చేయడానికి వచ్చాడు. పరమాచార్యుల వారి అంటే పరమాచార్యుల వారు అనగా పూర్వాశ్రమ నామం స్వామినాథుడనే పేరుతో ఉండగా ఆ పిల్లవాడిని పిలిచి ఒకటో క్లాసు పాఠ పాఠ్య పుస్తకాన్ని చదవమన్నారు. ఏదో పదో క్లాస్ పిల్లాడు చదివినట్టు గడగడా చదివారు. అది చూసి ఆశ్చర్యపోయి ఆ ఇన్స్పెక్టర్ గారు రెండో క్లాస్ పుస్తకం తెప్పించారు. దాన్ని కూడా గడగడా చదువుతూ స్పష్టంగా అర్థం కూడా విడమరిచి చెప్పారు. ఆశ్చర్యపోయి మూడో క్లాస్ పుస్తకం తెప్పించారు. ఆ పుస్తకాన్ని కూడా గడగడా చదువుతూ విస్పష్టంగా అర్థాలన్నింటినీ చెప్పారు. ఆశ్చర్యపోయిన ఇన్స్పెక్టర్ గారు ఈ పిల్లాడు ఒకటో క్లాసులో ఎందుకని మూడో క్లాసులో వేసేశారు. తండ్రి గారికి ఎటువంటి విచిత్ర సంకల్పం కలిగిందంటే, ఇన్ని ఊళ్ళు తిరగడంలో పిల్లవాడికి సరిగ్గా చదువు రావట్లేదని ఇంగ్లీష్ చదువు మాన్పించి సంగీతంలో ప్రవేశపెట్టారు పిల్లవాడిని. కొన్నాళ్ళు సంగీతం నేర్చుకున్నారు. ఇలా జరుగుతుండగా ఎనిమిదో సంవత్సరంలో ఆ గినికి ఉపనయనం చేశారు. ఆ ఉపనయనం చేస్తున్నటువంటి సందర్భంలోనే కంచి పీఠానికి అరవై ఆరవ పీఠాధిపతి పేరు, అరవై నాలుగవ పీఠాధిపతి పేరు కూడా చంద్రశేఖర పరమాచార్యుల వారి. ఆ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు అక్కడ దగ్గర ఉన్నటువంటి ప్రాంతములలో పర్యటిస్తుండగా వారికి కబురు చేశారు, ఇలా మా అబ్బాయికి ఉపనయనం జరుగుతోంది అన్న కబురు పంపిస్తే ఆయన మంత్రాక్షతలని పంపించారు. ఆ మంత్రాక్షతలు పిల్లవాడికి ఆశీపూర్వకంగా శిరస్సును ఉంచారు. పదము ఎనిమిదవ సంవత్సరంలో ఉపనయనము జరపబడినటువంటి పిల్లవాడు ప్రతిరోజు సంధ్యావందనం చేసేవారు. చిన్నతనంలో స్వామినాథుడు కోటు వేసుకునేవారు. కోటు వేసుకుని ఏటిగట్టుకు వెళ్లి ఆడుకుని ఇంకా అసుర సంధ్య వేళ అయిపోతోంది అనగానే ఆ కోటు చొక్కా వేసుకున్నటువంటి నిక్కరు విప్పి అవతల పారేసి గభాలన ఏట్లో దూకేవారు. దూకి స్నానం చేసి పిల్లలందరూ కూర్చుని సంధ్యావందనం చేసేవారు. చేసి ఇంకా బాగా చీకటి పడే వరకు ఆడుకుని మళ్ళీ కోటు వేసుకుని ఇంటికి వచ్చేవారు. ఒకనాడు వాళ్ళ అన్నగారికి కోపం వచ్చి, ఎరా మన వంశంలో ఇంతకు ముందు వాళ్ళందరూ వేదం చదువుకున్నారు, మనం వేదం చదువుకోవడం లేదు, కనీసం సంధ్యావందనం కూడా చేయడం మానేశావా అన్నారు. అంటే నన్ను తప్పు పట్టకు, నేను సాయంకాలం అయ్యేటప్పటికి వేళ మీరిపోకుండా ఏటిలో స్నానం చేసి సంధ్యావందనం చేస్తున్నాను, నువ్వు నన్ను నిష్కారణంగా నిందిస్తున్నావు అన్నారు. సంస్కృతిలో ఎంత తేడాయో చూడండి. ఇవాళ చిన్న చిన్న పిల్లల్ని కూడా కూర్చోపెట్టుకుని పెద్దవాళ్ళు నాన్న సారీ నాన్న, ఏమనుకోకు నాన్న, సారీ నాన్న అని బతిమాలుతూ ఉంటారు. చిన్న పిల్లవాడి దగ్గరికి వెళ్ళి పెద్దవాళ్ళు సారీ చెప్పడం అన్నది మన సంస్కృతిలో లేదు, అలా చెప్పకూడదు. పిల్లవాడు సంధ్యావందనం చేసినా కూడా అధిక్షేపించానని అన్నగారు గణపతి శాస్త్రి గారు పూజామందిరంలోకి వెళ్లి లెంపలేసుకుని నమస్కారం చేశారు. పిల్లవాడిని నిష్కారణంగా మందలిస్తే పెద్దలు పూజామందిరంలో క్షమార్పణ చెప్పేవారు పూర్వం. అంత గొప్ప సంప్రదాయం కలిగినటువంటి కుటుంబం ఆ కుటుంబం. అమ్మగారి మడి అసలు సామా నిప్పులు కూడా కలిగేవారు ఆవిడ, అంత మడి. అటువంటి కుటుంబంలో పుట్టినటువంటి వారు ఒకనాడు, నేను చెప్పానే, వీరికి కూడా సన్యాసాశ్రమం తర్వాత చంద్రశేఖరేంద్ర సరస్వతి అన్న పేరే ఉంచబడింది. కానీ ఇప్పుడు నేను చెప్తున్న చంద్రశేఖరేంద్ర సరస్వతి గిని కారు, అరవై ఆరవ పీఠాధిపతి అయినటువంటి చంద్రశేఖరేంద్ర సరస్వతి. ఆ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు ఒకనాడు దగ్గర గ్రామంలో విడిది చేసి ఉన్నారు. వారు భూత భవిష్యత్ వర్తమాన కాలములు తెలిసినటువంటి యోగి పుంగవులు. వారి దర్శనం కోసమని తండ్రి గారైనటువంటి సుబ్రహ్మణ్య శాస్త్రి గారు ఈ గినీని తీసుకుని వెళ్ళారు. వెళితే చంద్రమౌళీశ్వరారాధన జరుగుతోంది. ఆ రోజులలో పీఠాధిపతులు చంద్రమౌళీశ్వరారాధన చేస్తుంటే ఎంత తాదాత్మ్యతతో చేసేవారంటే, పైగా కంచిలో ఉన్నటువంటి శివలింగం యోగలింగం, దాన్ని శంకర భగవత్పాదాచార్యుల వారు కైలాసం నుంచి తీసుకొచ్చినటువంటి ఐదు లింగములలో ఒక లింగం ఇప్పటికీ కంచి పీఠంలో పూజింపబడుతుంది. ఆ లింగాన్ని పూజించేటటువంటి పీఠాధిపతి అయినటువంటి సన్యాసి వివాహము లేకుండా బాల్యము నుంచే సన్యసించిన వాడై ఉండాలి. కంచి పీఠానికి అదో నియమం ఉంది. అందుకని తొమ్మిది కాలముల యందు కూడా పూజ చేస్తుండేవారు, ఆరు కాలముల యందు పూజ చేస్తుండేవారు.
ఆ యోగలింగానికి అర్చన చేసేటప్పుడుట ఆనాడు పీఠాధిపతుల చేతులలోకి ఒకవేళ మూడాకులు లేనటువంటి మారేడు దళములు రెండాకులున్నవి ఒకాకు ఉన్నవి చేతిలోకొచ్చినా వారు చెయ్యి చాపి ఆ బిల్వదళాలు ఇలా పట్టుకుని తిప్పి చంద్రమౌళీశ్వర లింగం మీద వేస్తుంటే మూడాకులున్నవి లింగం మీద పడేవిట, మూడాకులు లేనివి వెనక్కి జారిపోయేవిట. అసలు ఆ చంద్రమౌళీశ్వరారాధన చూడడానికి కొన్ని వేల మంది వెళ్ళి చూసేవారు. వారు ఆరాధన చేసిన తర్వాత అమ్మవారి వంక చూసి కన్నుల వెంట నీరు కారుస్తూ తాదాత్మ్యత చెందుతూ అలా ఉండిపోయేవారు. అసలు ఆ చంద్రమౌళీశ్వరారాధన జరుగుతుండగా పీఠాధిపతులలో వచ్చేటటువంటి వర్చస్సులో ఉన్న మార్పు చూడడానికి తండోపతండాలుగా వెళ్ళి చూసేవారు. అంత గొప్పగా ఉండేది ఆ పీఠాధిపతులు వాళ్ళ నియమాలంటే ఆ రోజుల్లో. అందుకని అదిగో అలాంటి శక్తి కలిగినటువంటి చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు దగ్గరగా ఉన్నటువంటి ఒక గ్రామంలో చంద్రమౌళీశ్వరారాధన చేస్తుంటే దాన్ని చూడడం కోసమని సుబ్రహ్మణ్య శాస్త్రి గారు తన కుమారుడైన గినితో కలిసి బయలుదేరి వెళ్ళారు. వెడితే చిత్రం ఏమిటంటే కొన్ని వేల మంది కూర్చునున్నారు. ఇన్ని వేల మంది కూర్చునుండగా చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి చూపు ఈ పిల్లవాడి మీద పడింది. ఈ పిల్లవాడు స్వామివారిని చూశాడు. ఇది ఆయన మాటల్లోనే చెప్పాలంటే సన్యసించేసి పరమాచార్యుల వారు అయిపోయిన తరువాత ఈ మాటలు చెప్పే ముందు కొంతసేపు ధ్యానమగ్నులైపోయారు. మొట్టమొదటిసారి చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారిని చూసినటువంటి గినిలో ఏదో మహత్తరమైనటువంటి ఆందోళన కలిగింది. కొన్ని జన్మలగా వారితో వీరికి సంబంధం ఉన్నట్టు, వారిని విడిచిపెట్టి ఇంక నేను ఉండలేనన్న భావన, నిరంతరము వారి పాదముల దగ్గరే ఉండాలనేటటువంటి కోరిక జనించిందిట. పిల్లవాడప్పటికి పదేళ్లు లేవు. చంద్రమౌళీశ్వరారాధన పూర్తయింది. ఇన్ని వేల మందిలోంచి ఈ పిల్లవాడిని ఒక్కడే లోపలికి పిలిచారు ఆచార్యుల వారు. లోపలికి తీసుకెళ్లారు. ఆయన సింహాసనంలో కూర్చున్నారు. ఈ గిని ఎదురుగుండా నిలబడ్డాడు. నీకు మార్కులు బాగా వస్తున్నాయా అని అడిగారు. వస్తున్నాయి అన్నారు. నువ్వు లీడరుగా ఉన్నావా క్లాసులో అని అడిగారు. ఏదో లీడర్గా ఉన్నాను అన్నారు. నువ్వు సంధ్యావందనం చేస్తుంటావా అని అడిగారు. చేస్తూ ఉంటాను అన్నారు. ఈ మూడు మాటలు చెప్పడానికి సన్యాసాశ్రమంలోకి వెళ్ళిపోయిన తరువాత చంద్రశేఖరేంద్ర సరస్వతి గుండెలు బరువెక్కిపోయి ఈ మాటలు చెప్పడానికి వారు ఎంత తడువుకు తడువుతో గంభీరంగా మాట్లాడారు. ఎందుకలా మాట్లాడవలసి వచ్చింది అని ఆ మూడు ప్రశ్నలు ఎందుకు పరమాచార్యులు వారి జీవితాన్ని తదనంతర కాలంలో మార్చాయి అన్నదానికి సభలో ఉన్న పండితులు అనేక అర్థాలు చెప్పారు. చెప్తే పరమాచార్యులు వారు అన్నీ వినన్నారు, మీరు మహాపండితులు, ప్రతి చిన్నదానికి పెద్ద పెద్ద అర్థాలు తీయగలిగిన వారు, ఏమో అందుకన్నారో అనలేదో అన్నారు.
అంతరార్థాన్ని మాత్రం వారి ముఖతః వారు చెప్పలేదు. ఒక అవ్యాజమైనటువంటి ఆనందాన్ని పొందారు. తండ్రి గారిని పిలిచి ఒక చిత్రమైన మాట చెప్పారు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు. ఈ పిల్లవాణ్ణి నీతో పంపి నీవు నీతో తీసుకురాకపోయినా పిల్లవాణ్ణి ఒక్కణ్ణి ఆశ్రమానికి పంపిస్తుండు. పిల్లవాడికి ఎన్నేళ్ళండి? పదేళ్ల లోపు. ఆశ్రమాలకు ఎవడ ఎవరెడతారు? ఇవాల్టి రోజుల్లో అయితే అసలు ఉపన్యాసానికి వెళ్ళాలంటేనే ఇప్పుడు ఎందుకండి ఉపన్యాసాలు అంటారు. ఇంకా ఆశ్రమానికి వెళ్ళాలంటే ఎంత వయస్సు ఉంటే వెళ్ళాలి. అలాంటి రోజులలో పదేళ్లలోపు పిల్లవాణ్ణి పక్కన తల్లి తండ్రి లేకపోయినా తరచూ ఆశ్రమానికి పంపించమని చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి గారు అడిగారు. సుబ్రహ్మణ్య శాస్త్రి గారు పంపించేవారు. ఈయన రోజు అస్తస్తమానం వెడుతుండేవారు, ఆశ్రమంలో కూర్చుంటుండేవారు. విచిత్రం ఏమిటంటే ఒకానొక నాడు కొన్ని వేల మంది సభలో ఉన్నారు. ఆనాడు మేనా ఎక్కి వెళ్ళిపోతున్నారు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు చాతుర్మాస్య దీక్ష కోసమని. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ కొన్ని వేల మందిలో ఎక్కడో నిలబడి నమస్కారం చేస్తూ ఉన్నటువంటి ఈ గిని అనబడేటటువంటి పిల్లవాడి వంక తీవ్రమైనటువంటి చూపు ఒకటి చూశారు. పరమాచార్యుల వారు ఎప్పటికీ ఆ చూపు గురించి చెప్తూ ఒక మాట చెప్పేవారు. పరమాచార్యుల వారంటే ఎంత మహాపురుషుడంటే, మన అదృష్టం, మన నేను నా దురదృష్టం ఏమిటంటే నేను చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి దర్శనం చెయ్యలేకపోయాను. నాకు అప్పుడు తెలియదు వారంత గొప్పవారని. కానీ వారు ఉండగా పుట్టి బుద్ధిరిగి పెద్దవాణ్ణి అయిన వాణ్ణి. కానీ ఎందుకనో ఈ జన్మలో నాకు ఆ అదృష్టం కదలగ కలగలేదు. వారు ఉపాధిలో ఉండి కదలాడుతుండగా నేను వారి దర్శనం చేసుకోలేకపోయాను. కానీ ఎందరో వారి దర్శనం చేసి ఆనందం అనుభవించారు.